Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha two two five. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నామండి. ఇప్పుడు ఎటో ట్రావెలింగ్ జర్నీ అని అనుకోకండి, ట్రావెల్ చేస్తున్నాను. కానీ మీరు తమ్ములే చూసినట్టుగా మేము బేగం బజార్కి షాప్కి అయితే వెళ్తున్నాము. షాప్ కాదు, షాపింగ్కి. కన్నగాడి బర్త్డే కోసం షాపింగ్ అయితే ఇక స్టార్ట్ చేయాలి కదా, సో అందుకని బేగం బజార్లో షాపింగ్ అంటే మామూలుగా ఉండదండి. చెప్పడం మర్చిపోయాను కదా, నేను ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ ఇయర్స్ తర్వాత వెళ్ళాను అనుకుంటా. నేను బిఫోర్ మ్యారేజ్ ఫ్రెండ్స్తో వెళ్ళిందే, మళ్ళీ ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ వెళ్ళాను. ఇక్కడికి రావడానికి టూ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి కన్నగాడి కోసం షాపింగ్, సెకండ్ థింగ్ వచ్చేసి హోల్సేల్లో మనకు ప్రైజెస్ అనేవి చాలా తక్కువలో, తక్కువ అని కాదు, మనకు అనుకున్న ప్రైజ్లోనే దొరుకుతుంది అని తెలిసి సో ఇక్కడికి రావడం జరిగింది మాకు తెలిసిన వాళ్ళ ద్వారా. సో కిడ్స్ స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ప్లే స్టోర్ ఉంటుంది కదండి, కిడ్స్కి సంబంధించిన మొత్తం ప్లే ఐటమ్స్ ఉంటాయి. యాక్చువల్గా ఇది ఏం తీసుకుంటున్నాం ఏంటి అనేది మీరు ఒక టూ వీడియోస్ తర్వాతే వస్తుంది, అదైతే ఇప్పుడు చెప్పను సస్పెన్స్. కానీ కన్నగాడికి అయితే వెహికల్స్ అయితే కంపల్సరీగా తీసుకుంటున్నాము. అది మేము తీసుకోవట్లేదు, సో గిఫ్ట్ చేస్తున్నారన్నమాట. టూ మెంబర్స్ కన్నగాడికి గిఫ్ట్ చేస్తున్నారు. ఎవరెవరు ఏ గిఫ్ట్ చేశారనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకా కన్నగాడి కోసం షాపింగ్ చేసేటప్పుడు మాకు మనం పెట్టేది ఎక్కువ అమౌంట్, సో అన్నీ ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, అవునా కాదా? సో అందుకే ఏ ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేశాను.
రిమోట్ ఉన్నాయి కదా, దాంట్లో సెల్స్ ఏమైనా డ్యామేజ్ అయితే మనకు చేంజ్ దొరుకుతాయా బయట ఎక్కడైనా?
रिमोट सेल्स एक चली गई, मैं इसके लिए बोल रहा हूँ मेरे को।
అదే నార్మల్గా సెల్స్ ఏమైనా పాడవుతే వేరే దగ్గర.
ఇంకా remote car, remote bike, remote scooty, vehicles మామూలుగా లేదండి. బుల్లెట్ బైక్, అబ్బా అబ్బోయ్, ఇక్కడ ఉన్న వెహికల్స్ అయితే మామూలుగా పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అంతే రకంగా అమౌంట్ కూడా ఉంది. మనం అనుకున్న తక్కువ బడ్జెట్లో అయితే నెవర్. కాకపోతే బయట షాప్స్తో పోలిస్తే ఇక్కడ బేగం బజార్లో హోల్సేల్ కాబట్టి ఓకే, ఒక three thousand two or three thousand డిసి అంటే రెండింటికి డిఫరెన్స్ అయితే ఉండొచ్చు అని చెప్తున్నాను. సో ఇక్కడ టాయ్స్ అండ్ బేబీ స్టోర్ అని ఉంది కదా, ఇది బేగం బజార్లో మెయిన్ రోడ్కే ఉంటుంది అన్నమాట. అక్కడ షాప్ కంప్లీట్ తీసుకున్న వెహికల్స్ అయితే ఒక వెహికల్ అయితే అందులో మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఏ వెహికల్ ఏంటి అనేది మీరు నెక్స్ట్ వీడియో వరకు ఆగాల్సిందే. తర్వాత ఇంకా మేము ఏం చేసామంటే అక్కడ నుండి ఇంకొంచెం ముందుకెళ్ళి షాపింగ్ స్టార్ట్ చేసాము. కన్నగడి బర్త్డే, పిల్లలకు బర్త్డే అంటే మనం ఎలాంటి డెకరేషన్ చేసినా బెలూన్స్ అయితే కంపల్సరీ. సో చిన్నగా సింపుల్గా ఇంట్లో వరకే చేయాలి అని అనుకున్నాము ముందు నుండే. సో అందుకని చెప్పేసి ఇంకా బెలూన్స్, కొన్ని డెకరేషన్ థింగ్స్ అన్నీ తీసుకోవాలి కన్నగడికి బర్త్డే క్యాప్ అవన్నీ అనేది షాపింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. నాకు అనిపించింది ఏంటి అంటే బేగం బజార్లో మరీ తక్కువ ప్రైస్ అయితే కాదండి, అక్కడికిక్కడికి కొంచెం డిఫరెన్స్ ఉంది అంతే.
సరే, ఎయిట్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఇస్తాను.
సెవెన్ ఫైవ్ తీసుకోను, తీసుకో నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు.
సెవెన్ ఫైవ్ ఇస్తాను.
ఇది ఎక్స్ప్లెయిన్ చెయ్యు, నేను చెప్తా ఒక్కసారి. ఇట్లా పట్టుకో, పట్టుకో.
ఇది రైట్ తిరుగుతుంది,
ఆగు చెప్- ఇది రైట్, ఇక్కడ పెద్ద పైన ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ మూవ్ అవుతుంది, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ వస్తుంది, ఇది వచ్చేసి స్పీడ్, ఇది స్వింగ్, ఇది వచ్చేసి పార్కింగ్.
అటు రైట్, అది ఇది లెఫ్ట్. స్వింగ్.
పార్కింగ్ పార్కింగ్ ఉంటే లాక్.
లాక్ అయిపోతుంది. మళ్ళీ మనము అన్లాక్ చేయాలి అన్నా ఇది చేయాలి.
పి పి అది
ఇక్కడ ఏమైనా ఉంటాయా అంటే లాక్?
మాన్యువల్ ఇది. బ్యాటరీ
మా ఇంట్లో మా కన్నగాడికి ఒక్కటి గిఫ్ట్ ఇస్తే వాడి సాటిస్ఫాక్షన్ కాదు. ఒకటి పుట్టింటి నుండి వస్తే, అంటే ఒకటి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ సైడ్ నుండి వస్తే, ఒక అమ్మమ్మ వాళ్ళ సైడ్ కంపల్సరీగా వానికి టూ గిఫ్ట్స్ అనేది అనాలి ఎవ్రీ ఇయర్. ఇలానే వాడికి బర్త్డే ఎంత సింపుల్గా చేసామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత పెద్ద గిఫ్ట్ వచ్చింది అనేది ఇంపార్టెంట్. అదైతే వాడు మర్చిపోడు. అందులోనూ మా వాడు ఇంకా కొంచెం అందరికీ ఇష్టమైన బాయ్ కాబట్టి డెఫినెట్గా వాడు అడిగింది ఇవ్వాల్సిందే, అది రూల్ అంతే. ఇక హ్మ్, ఇక్కడ వచ్చేసి మా దేవ్ వెయిట్ని, నా వెయిట్ని ఎంత చక్కగా ఆపుతుంది చూడండి, ఎంత స్ట్రాంగ్గా ఉందో ఈ సైకిల్. ఇలాంటి సైకిల్స్ తీసుకుంటే బెటర్ అనిపించింది. అంటే ఇంత పెద్ద వెయిట్ని ఆపడం అంటే మామూలు విషయం కాదు కదా. అది చూడడానికి ఎంత చిన్నగా ఉంది కానీ వెయిట్ అయితే చాలా బాగా ఆపింది. సో ఇక్కడ నేనైతే సజెస్ట్ చేసేది ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇక్కడ తీసుకునే పిల్లలకి సంబంధించి టాయ్స్ అన్నీ, అంటే పెద్ద ఐటమ్స్, కార్స్, మోటార్ ఇలాంటివి, సైకిల్స్ చాలా బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో అందుకని ఇక్కడ తీసుకుంటే బెటర్ అనేది నా ఫీలింగ్. సో అక్కడ షాప్ అయిపోయాక కన్నగాడి బెలూన్స్, ఇంకొన్ని బ్యాక్గ్రౌండ్కి టాయ్స్, వాడికి ఇష్టమైన చోటా భీమ్ అలాంటి టాయ్స్ అన్నీ ఇంకా తీసుకుంటున్నాను, ఇంకా వెతుకుతున్నాను. అమ్మాయిలకి ఒక్క నార్మల్ షాపింగ్కి ఒక ప్లేస్కి తీసుకెళ్తేనే ఏం తీసుకోవాలో అర్థం కాదు. అలాంటిది అన్ని షాప్స్ అక్కడ కళ్ళ ముందు కనిపిస్తే ఏం తీసుకోవాలో అర్థం కాదు. ఈవెన్ నా షాపింగ్కి అయినా నేను అంత కన్ఫ్యూజ్ అవ్వలేదేమో, కానీ నా కన్నగాడి బర్త్డే షాపింగ్కి వచ్చేసి నేను అంతలా కన్ఫ్యూజ్ అయ్యాను. ఎందుకంటే వాడికి మేము డ్రెస్ కోడ్ అనుకున్నాము. మేము ఇంట్లో సింపుల్గా చేసినా కూడా డ్రెస్ కోడ్ అనేది చేసుకుంటాం. Because of ఐఫోన్లో ఫొటోస్ అంటే ఆ మాత్రం క్లారిటీ ఉంటుంది, క్వాలిటీ వైజ్గా బాగుంటుంది. సో మంచిగా రెడీ అవ్వాలి సింపుల్గా అయినా కూడా అని అవన్నీ ప్లానింగ్స్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా డ్రెస్ కోడ్ పెట్టేసుకొని బ్యాక్గ్రౌండ్ కూడా సింపుల్గా చూడ్డానికి సింపుల్గా అయినా కూడా బాగుండేలాగా ప్రిపేర్ చేస్తే బాగుంటుందని కన్నగాడి కోసం బర్త్డే షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. వాడికి త్రీ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇంకా background, chocolates, biscuits, cake order పెట్టేశాము. ఇంకా ఇలా ఒక్కొక్క ఐటమ్స్ అన్నీ అవుతున్నాయి. ఇంట్లో సింపుల్గా మేము అనుకున్న మా మెంబర్స్తోనే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా పీస్ఫుల్గా ఈసారి బర్త్డే జరగాలి. ఈ బర్త్డే కాదు, ఇకపైన ఇలానే జరగాలని నేను మా దేవ్ అలానే అనుకొని ఇంకా షాపింగ్ అయితే మొదలు పెట్టేశాము. షాపింగ్ కూడా ఓవరాల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవి బ్యాక్గ్రౌండ్ వీడియో తీసేది. సో ఫైనల్గా this is the video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.